శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుసాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజాంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. గోష్పతీకృతవారసిం మసకీకృతరాక్షసం రామాయణ మహామాలరత్నం వందే అనిలాత్మజం. అంజనానందనం వీరం జానకీశోకనాశనం కపీసమక్షహంతరం వందే లంకాభయంకరం. ఉల్లంఘ సింధో సలిలం సలీలం యశోకవహ్నిం జనకాత్మజాయాః ఆదాయ తేనైవ దదాహ లంకాం నమామి తం ప్రాంజలి ఆంజనేయం. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరాయుధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామాయ నమః. శ్రీ వాల్మీకి సంపూర్ణ రామాయణం. కిష్కింధకాండము. సుగ్రీవాభిషేకమును రామునికి ఎరిగించుట. తరువాత అన్న మరణమునకు దుఃఖించుచున్న సుగ్రీవుని వానరమంత్రులు సమీపించి రామునకు నమస్కరించుచూ నిలిచుండిరి. అప్పుడు హనుమంతుడు, శ్రీరామ, నీ అనుగ్రహం వలన తాత తండ్రుల నుండి వచ్చుచున్న వానరరాజ్యం ప్రాప్తించినది. మీరు నగరములో ప్రవేశించి సుగ్రీవుని పూజలు అందుకొనుము అనగా, రాముడు 14 సంవత్సరములు గ్రామములో గాని నగరమందు గాని అడుగుపెట్టను, ఇది నా తండ్రి ఆజ్ఞ అని పలికి అంగదుని యువరాజుగా చెయ్యమని సుగ్రీవునకు చెప్పి, నా కార్యక్రమ విషయంలో వర్షాకాలము 4 మాసములు చేసే ప్రయత్నములకు తగిన సమయము కాదు అని రాముడు చెప్పెను. ఈ ప్రస్రవణాద్రి గుహ అందముగా విశాలముగా ఉన్నది. తామర పువ్వులు కలువ పువ్వులతో నిండిన సమృద్ధమైన జలమున్నది. కార్తీక మాసం రాగానే నీవు రావణవధకు ప్రయత్నింపవలయను. ఇది మన ప్రతిజ్ఞ. నీవు స్వగృహములో ప్రవేశించి పట్టాభిషేకము అనుభవింపుము అని పలుకగా సుగ్రీవుడు కిష్కింధలో ప్రవేశించెను. అంతటి మిత్రులందరూ సుగ్రీవుని పట్టాభిషిక్తుని చేసిరి. సుగ్రీవుడు తన పట్టాభిషేక మహోత్సవమును రామునకు తెలియజేసి భార్య అయిన రుమను రాజ్యమును పొంది దేవేంద్రునిలా ప్రకాశించెను. ప్రసవణ పర్వతమందు రామలక్ష్మణుల సంభాషణ. సుగ్రీవునకు పట్టాభిషేకము జరిగిన పిదప ప్రసవణ పర్వత శిఖరమందున్న విశాలమైన గుహయందు లక్ష్మణుడితో కూడా నివసింప అంగీకరించిన రాముడు వినయవంతుడైన లక్ష్మణుడితో ఇట్లనెను: ఈ గుహ విశాలమై తగిన వాయుప్రసారము కలిగి ఉన్నది. వర్షాకాలమంతయు దీని యందు గడుపుదము. ఈ పర్వత శిఖరము రమణీయముగా ఉన్నది. తెలుపు నలుపు ఎరుపు రాళ్లతో శోభించుతున్నది. అనేక విధములగు వృక్షములతో తీగలతో కూడి ఉన్నది. వికసించిన తామర పువ్వులతో శోభించు సరోవరము గుహకు దగ్గరగా ఉన్నది. గుహ ముందు తూర్పుగా ప్రవహించు బురదలేని నది ఉన్నది. త్రికూట పర్వతమున గంగానది వలె రమణీయముగా ఉన్నది. వందల కొలది పక్షులు గుంపులు ధ్వని చేయుచున్నవి. హంసారస పక్షులతో ఇసుక తిన్నెలు రమణీయములై ఉన్నవి. ఎచట సంతోషముగా నివసిస్తాము. సుగ్రీవుడు భార్యను కపిరాజ్యమును పొంది మంత్రులతో ఆనందించుచున్నాడు అని పలికెను. ప్రాణముల కంటే ప్రియమైన భార్యను గూర్చి చింతించుచున్న రామునకు రాత్రి అందు నిద్రపట్టుటలేదు. అన్నతో సమాన దుఃఖము గల సౌమిత్రి ఓదార్చుచు, నీవు బాధపడి దుఃఖించవలదు. దుఃఖించు వానికి ప్రయోజనములన్నీ సన్నగిల్లును. దుఃఖమును మాని ప్రయత్నపరుడవు కమ్ము. సముద్ర పర్వతములతో కూడిన భూమిని తలకిందులు చేయగలవాడవు నువ్వు. రావణుని విషయమునకు ఇక చెప్పనేలా? నిద్రాణమైన నీ పరాక్రమమును మేల్కొల్పుము అని పలుకగా రాముడు, లక్ష్మణ, మిత్రుడు హితవు చెప్పదగిన మాటను నీవు చెప్పితివి. ఇదిగో సమస్త కార్యములకు హాని కలిగించుచున్న దుఃఖమును విడిచిపెట్టుచున్నాను. పరాక్రమందు అడ్డులేని తేజస్సును ప్రోత్సహించుచున్నాను. శరత్కాలము కోసం ఎదురుచూచున్నాను అని పలికాను.
అంత లక్ష్మణుడు, యుక్తమైన పనిని అనర్చితివి. సుగ్రీవుడు త్వరలో ప్రయత్నింపగలడు. నాతో పాటే 4 మాసములు ఓపిక పట్టుము. శత్రువధకు సమర్థుడుగా ఉండుము అని రామునకు విన్నవించెను. నీలునితో వానర సైనిక సమీకరణం. సుగ్రీవుడు శరత్కాలము మెరుపులు మేఘములు లేని వెన్నెలలో మనోహరమైన భార్యను తారను కూడా పొంది అహోరాత్రములు విహరించుచుండెను. కార్యభారమునంతను మంత్రులపై ఉంచెను. అట్టి వానిని హనుమంతుడు మంచి మాటలతో ప్రసన్నుని చేసి హితము యథార్థమైన వాక్యములను ఇట్లు పలికెను. రాజ్యం లభించినది, కీర్తి వచ్చినది, ఐశ్వర్యమును పొందితివి, మిత్రులను సంపాదించుట మిగిలియున్నది. మిత్రులతో సత్ప్రవర్తన కలవాడు ప్రతాపమును కీర్తిని రాజ్యమును వృద్ధిని పొందించుకొనగలడు. మనకు మిత్రకార్యము కాలాతీతమగుచున్నదని తెలుపుచున్నాను. సీతాన్వేషణము చేయవలసి ఉన్నది. నీకు ఉపకారము చేసిన రామునకు ప్రత్యుపకారము నీవు చేయవలసి ఉన్నావు. మేము భూమిపై ఆకాశమందు నీటియందు కూడా సంచరింపగలవారము. నీకు కపివీరులు కోట్ల కొలది కలరు అని చెప్పగా సమయంలో చేయదగిన పనిని విని సుగ్రీవుడు నీలుడను వానరుని సమస్త దిక్కులు అందున్న సైనికులందరూ వారి నాయకులను రప్పించమని ఆజ్ఞాపించాను. తర్వాత చేయదగిన పని నీవే విసారించుము. 3 లేక 5 రోజులు మించి వచ్చిన వారిని మరణదండము విధింపబడును, ఇందు సందేహము లేదు. వృద్ధులైన వానరులను అంగదునితో పాటు సమావేశమగుము ఇట్లు నిర్ణయించి తన గృహములోకి ప్రవేశించెను. రాముడు లక్ష్మణుని ఆదేశించుట. శరత్కాలం వచ్చుటచే జలాశయముల్లో నీరు నిర్మలమై ఉన్నది. చక్రవాక పక్షులు గుంపులు గుంపులుగా ప్రకాశించుతున్నవి. రాజులు యుద్ధయాత్రకు బయలుదేరుచున్న సమయమిది. వర్షాకాలపు 4 మాసములు 100 సంవత్సరములుగా గడిచినవి. ప్రియురాలు రేఖ రాజ్యము పోయి వనవాసినై దుఃఖార్తుడనైన నాపై సుగ్రీవునకు దయరాలేదు. సీతను వెతకుటకు ప్రతిజ్ఞను మరిసినాడు. నీవు కిష్కిందకు వెళ్ళి మూర్ఖుడై సుఖలోలుడైన సుగ్రీవునకు నా మాటగా ఇట్లు చెప్పుము.
ఆశను ప్రతిజ్ఞ చేసి నెరవేర్చినవాడు పురుషాధముడు. నా వింటినారి ధ్వనిని వినగోరుచున్నాడా? దుఃఖముచే దీనులమైన మా ఎడల సుగ్రీవుడు కరుణించుటలేదు. లక్ష్మణా, నీవు సుగ్రీవునకు ఇట్లు చెప్పుము. వాలిపోయిన మార్గము ఇంకా తెరిచియే ఉన్నది. ప్రతిజ్ఞకు కట్టుబడి వాలి మార్గము అనుసరింపకుము. పూర్వము నా బాణము వాలినొక్కరినే చంపినది. ఇప్పుడు మాట తప్పిన నిన్ను బంధువులతో సహా చంపివేయును అని పలుకగా లక్ష్మణుడు సుగ్రీవునిపై తీవ్ర కోపము కలవాడయ్యను. పిమ్మట కిష్కిందకు వెళ్ళగా కోపించిన లక్ష్మణుని చూసి అంగదుడు భయముతో మిక్కిలి దుఃఖించెను. రోషముచే ఎర్రబారిన కన్నులు కలవాడై లక్ష్మణుడు, వస్తా, సోదరుని కష్టమునకు తప్పించుతున్న లక్ష్మణుడు నీ కొరకు వచ్చి దూరమందున్నాడని సుగ్రీవునకు చెప్పుము అని అంగదునికి చెప్పి పంపెను. అంగదుడు తల్లికి పినతండ్రికి నమస్కరించి ఆ విషయమును తెలియజేశాను. నిద్రాపరవశుడైన సుగ్రీవుడు ఆ విషయమును గ్రహింపలేదు. అప్పుడు వానరులు సింహనాదము చేయగా ఆ మహాధ్వనికి సుగ్రీవుడు మేల్కొనెను. అంతటా ప్లక్షుడు ప్రభావుడను మంత్రులు లక్ష్మణుడు వచ్చినట్లు చెప్పిరి. అంగదుని లక్ష్మణుడు నీ వద్దకు పంపెను. లక్ష్మణుడు కోపంతో ఎర్రబారిన కనులు కలవాడై ద్వారమందున్నాడు. త్వరగా వెళ్ళి అతన్ని శాంతింపచేయుము. చేసిన ప్రతిజ్ఞకు కట్టుబడి ఉండుమనియును ప్రబోధించిరి. సుగ్రీవునకు హనుమంతుని బోధము. సుగ్రీవుడు అంగదుని మాటలు విని లక్ష్మణుడు కోపమొచ్చినట్లు గ్రహించి ఆసనము నుండి లేచెను. మరియు నేనేమియూ చెడు మాట్లాడలేదు, చెడు చేయలేదు. లక్ష్మణుడు నాపై ఎలా కోపించెను అని మంత్రులను అడిగాను. మహాత్ముడైన రామునకు నేను భయపడుచున్నాను. అతడు చేసిన ఉపకారమునకు నేను ప్రత్యుపకారము చేయలేదు అనియు పలుకగా హనుమంతుడు, కోపించిన రాముడే సోదరుని పంపినాడు. నీవు కాలమును గుర్తించుటలేదు. శరత్కాలము వచ్చినది. రాముని కార్యమును నీవు ప్రారంభింపలేదు. నీవు అపరాధము చేసితివి. నమస్కరించుట కంటే ప్రసన్నుని చేయుటకు వేరు మార్గము లేదు. నీవు మిత్రులతో కూడా శిరస్సు వంచి నమస్కరించుము. చేసిన ప్రతిజ్ఞకు కట్టుబడి ఉండుమని పలికాను.
అంతటా లక్ష్మణుడు సుగ్రీవుని గుహలో ప్రవేశించెను. 7 ద్వారములు దాటి అంతఃపురమును చూసెను. అచట కోపించిన లక్ష్మణుడు ధనుష్టంకారము చేసెను. ఆ ధ్వనికి సుగ్రీవుడు భయపడి ఆసనము నుండి లేసెను. అప్పుడు లక్ష్మణుని ప్రసన్నుని చేయుటకు తారను పంపెను. తార వెళ్ళి లక్ష్మణుని తన మాటలచే ప్రసన్నుని చేసి అతనిని సుగ్రీవుని వద్దకు తీసుకువెళ్ళెను. కోపించిన లక్ష్మణుని చూసి సుగ్రీవుడు సింహాసనము నుండి ఎగిరిపడెను. అప్పుడు లక్ష్మణుడు ప్రతిజ్ఞను పాటించని క్రూరుడవని సుగ్రీవుని నిందించెను. మరియు రాముని వలన ఉపకారం పొందిన నీవు వాని భార్యను వెతుకుటకు ప్రయత్నింపవలెను కదా. నీవు కృతజ్ఞతను ప్రకటించనిచో రామబాణములతో వారిని చూడగలవు. సుగ్రీవ, ప్రతిజ్ఞ నెరవేర్చుము. వాలి వెళ్ళిన మార్గము తెరచియే ఉన్నది అని హెచ్చరించాను. అంతట తార యుక్తియుక్తములగు మాటలతో లక్ష్మణుని శాంతింపజేశాను. మరియు వానర స్త్రీలు నీ కోపము చూసి శాంతి లేని వారైరి అని లక్ష్మణునితో పలికెను. కోట్ల కొలది వానరులు సిద్ధముగా ఉన్నారు మీ పని చేయుటకని పలికెను. సుగ్రీవుడు లక్ష్మణుని క్షమను వేడుట. వినయముతో ధర్మబద్ధముగా మాట్లాడినందుకు లక్ష్మణుడు శాంతింపగా సుగ్రీవుడు లక్ష్మణుని వల్ల కలిగిన మహాభయమును విడిచిపెట్టెను. మరియు భీమబలుడైన లక్ష్మణునితో సుగ్రీవుడిట్లు పలికెను. సౌమిత్రి, పోయిన రాజ్యము, కీర్తి సంపదయు సర్వము రాముని అనుగ్రహము చేతనే పొందితిని. ధర్మాత్ముడైన రాముడు రావణుణ్ణి చంపి సీతను పొందగలడు. నేను సహాయం మాత్రమే చేసేదను. శత్రువైన రావణుని చంపుటకు వెళ్ళు రాముని వెంట నడిసెదను. విశ్వాసం వలన కానీ స్నేహం వలన కానీ నేను మితిమీరి నడిసి తిని. సేవకుడనైన నన్ను క్షమింపుము. తప్పు చేయని వాడుండడు అని మహాత్ముడైన సుగ్రీవుడు పలుకగా లక్ష్మణుడు సంతోషించి ప్రేమతో ఇట్లు పలికెను. వానర్రాజా, నా సోదరుడు సర్వవిధములా వినయవంతుడవైన నీసే రక్షకుడు కలవాడయ్యను. నీ సహాయముచే రాముడు ప్రతాపవంతుడు, ధర్మము తెలిసినట్టియు మేలు మరువనట్టియు సంగ్రామములో వెన్నుసోపని నీకు తగిన మాటలు మాట్లాడితివి. మా అన్నయు నీవు తప్ప మరి ఇంకొకడెవ్వడు ఇట్టు మాట్లాడగలడు? పరాక్రమము చేత బలము చేతను రామునకు తగినవాడవు.
దేవతలు సహాయముగా ఉండిరి కనుక నీవు వెంటనే నాతో పాటు బయలుదేరుము. భార్యాపహరణముచే దుఃఖించుచున్న స్నేహితుని ఊరడించుము. శోకాక్రాంతుడైన రాముని మాటలు విని నిన్ను పురుషోక్తులు పలికితిని, మిత్రమా క్షమించు అనిను. సేనా సంగ్రహమునకు హనుమను ఆదేశించుట. పిమ్మట సుగ్రీవుడు పక్కనున్న హనుమంతునితో ఇట్లనెను: మహేంద్ర యమవందింద్వ కైలాస పర్వతముల శిఖరములపై, మందర పర్వతముపై, పంచశైలములందును పడమర దిక్కు మొదలగు తావులందు నివసించు వానరులను, భూమిపై ఉన్న సమస్త వానరులను నీవు త్వరగా తీసుకుని రమ్ము. పూర్వము నేను వార్త పంపిన వానరశ్రేష్ఠులను వెంటనే తీసుకుని రమ్ము. 10 దినములోపు రానివారికి మరణదండము విధింపబడును. వందల వేల కోట్ల కొలది వానరులు నా శాసనమును రావలేనని చెప్పగా హనుమంతుడు దిక్కులు అన్నింటికి వానరులను పంపెను. ఆ ఆజ్ఞచే కోటి వేల వానరులు కిష్కింధకు వచ్చి చేరిరి. వారు అనేక విధములకు కానుకలను సుగ్రీవునకు తెచ్చి ఇచ్చిరి. వారందరి రాకకు సుగ్రీవుడు సంతసించెను. సుగ్రీవుడు రామపాదములపై పడుట. సుగ్రీవుడు వారి కానుకలను గ్రహించి ఓదార్చి విడిసెను. అప్పుడు లక్ష్మణుడు సుగ్రీవుని సంతోషపెట్టుచు నీకిష్టమైనచో కిష్కింధ నుండి బయలుదేరమనెను. అంతట సుగ్రీవుడు సంతోషించుచు అట్లే కానిమ్ము, వెళ్ళుదము, నేను నీ శాసనమందుండదగినవాడను అని పలుకుచు సుగ్రీవుడు లక్ష్మణునకు తనకును వాహనము తెమ్మని వానరులకు ఆజ్ఞాపించెను. పిమ్మట వాహనమును లక్ష్మణునితో ఇతర వానరులతో అధిష్ఠించి రాముడున్న ప్రదేశమునకు కదిలెను. వాహనము నుండి లక్ష్మణుడు తానును దిగి రాముని వద్ద చేతులు జోడించి నిలుచుండెను. రాముడు వానర మహాసైన్యమును చూసి సుగ్రీవునిపై ప్రేమ కలవాడయ్యెను. మరియు పాదములపై పడిన సుగ్రీవును లేవదీసి శ్రీరాముడు ప్రేమతో గౌరవముతోడను వానిని కౌగిలించుకొనెను, కూర్చునమనెను. యుద్ధ సమయం వచ్చినది. సుగ్రీవ, మంత్రులతో ఆలోచింపుమని రాముడనగా సుగ్రీవుడు పోయిన సంపద, కీర్తి, వానర రాజ్యము నీ అనుగ్రహము చేతనే పొందితిని. ప్రత్యుపకారము చేయనివాడు దుష్టుడు. వందల మంది వానరులు భూమిపై ఉన్న వానరులందరూ తీసుకువచ్చి తిని.
ఎలుగుబంట్లు, వానరులు తమ సైన్యములతో కోట్ల కొలది మార్గమధ్యమందున్నారు. ఇంద్రుని వంటి పరాక్రమశాలురు మరియు రాగలరు. యుద్ధములో రావణుని చంపి సీతను తీసుకుని వచ్చెదరు అని పలికెను. రాముడు సుగ్రీవుని యుద్ధ ప్రయత్నము చూసి మిక్కిలి సంతసించెను. శ్రీరాముడు సుగ్రీవునకు కృతజ్ఞత ప్రకటించుట. సుగ్రీవుని మాటలకు రాముడు సంతసించి నమస్కరించుచున్న అతన్ని కౌగిలించుకుని ఇట్లు పలికెను. సూర్యుడు చీకటిని పోగొట్టుట చిత్రము కాదు. అట్లే నీ వంటి వాడు మిత్రునకు సంతోషము కలిగించుటయు ఆశ్చర్యము కాదు. నిన్ను రక్షకునిగా చేసుకుని నేను సమస్త శత్రువులను జయింపగలను. నీవే నాకు సహాయము చేయదగిన వాడవు. ఆత్మవినాశనమునకే రాక్షసాధముడు సీతను అపహరించెను. పదునైన బాణములతో అతని త్వరలో సంహరించెదను అని పలుకుచుండగానే శతబలి మొదలగు యోధపతుల ఒక్కొక్కడు కోట్ల కొలది వానరులను వెంట నిడుకుని సుగ్రీవుని వద్దకు వచ్చి నిలిసిరి. సుగ్రీవుడు వారినందరూ రామునకు చూపి వారిని తగిన తావుల నివసింప ఆజ్ఞాపింపగా వారట్లే నివసించిరి. నలుదిక్కులకు వానరులను పంపుట. అంతట వానరరాజు సుగ్రీవుడు రామునితో బలవంతులు కామరూపులకు వానరులందరూ వచ్చి ఉన్నారు. వీరిని ఆజ్ఞాపింపుమనగా రాముడు, నీ సైన్యము నీ ఆధీనమై ఉండును కనుక నీవే ఆజ్ఞాపింపుము. సీత జీవించి ఉన్నదా లేదా, రావణుని దేశమేది, ఈ విషయములు తెలియజేసినచో కాలానుగుణముగా నీతో కలిసి చేయదగు పనిని చేయుదుననియు నీవే ఆజ్ఞాపింపుమనియు రాముడు పలికెను. అప్పుడు సుగ్రీవుడు వినతుడను ఒక వానర సంఘ నాయకునితో రామలక్ష్మణుల వద్ద నీవు బలవంతులైన 1,00,000 రాక్షసులతో తూర్పు దిక్కును వెదకి సీతను రావణుని నివాసమును తెలుసుకుని రావలెనని మార్గమును వారికి నిర్దేశించి చెప్పాను. ఒక నెల కంటే ఎక్కువ సమయము మీరు తిరిగి రాలేకపోతే మీరు నెల దాటి వచ్చినచో మరణదండన విధింపబడును అని పంపెను. తరువాత దక్షిణ దిక్కునకు నీలుని, హనుమంతుని, జాంబవంతుని, సుహోత్ర, శరారి, శరగుల్మ, గజ, గవాక్ష, గవయ, సుషేణ, వృషభ, మైంద, ద్వివిద, గంధమాదన, ఉల్కముఖ, ముఖానంగ్, అంగద ప్రముఖ వానరులను అంగదుడు నాయకుడిగా దక్షిణ దిశకు వెళ్ళమనెను. పిమ్మట తారతండ్రియు భీమపరాక్రమముడైన సుషేణుని 2 లక్షల వానరులతో పడమర దిక్కున సీతను వెతికి రావణ నివాసము తెలుసుకుని రండని పంపాను. పిమ్మట శతవలి అను వానరశ్రేష్ఠుని 1,00,000 మంది వానరులతో సీత ఎక్కడ ఉన్నదనియు వెతికి తెలుసుకురండని ఉత్తర దిశకు పంపాను. సుగ్రీవుడు సీతను వెతకటకై వానరులను నలుదిశలకు పంపి తాను భూమండలము అంతా ఎరుగుదునని శ్రీరామునకు చెప్పాను. పిమ్మట తూర్పునకు పశ్చిమోత్తర దిశలకు వెళ్ళిన వానరులు ఆయా దిక్కులందు నగరములలో వనములలో పర్వతములందు అంతటను వెతికి నెల దినములతో తిరిగి వచ్చి ప్రసవణ పర్వతమందున్న సుగ్రీవునకు సీత కనపడలేదని విన్నవించిరి. మరియు సీత దక్షిణ దిక్కునకు తీసుకుని వెళ్ళబడినది కనుక ఆ దిశకే వెళ్ళిన వాయుసుతుడైన హనుమంతుడు గొప్ప బలము కులము కలవాడు కనుక అతడు సీతను తెలుసుకుని రాగలడని చెప్పిరి. దక్షిణ దిశకు వెళ్ళిన వానరుల సీతాన్వేషణము. హనుమంతుడు సుగ్రీవుడు చెప్పిన విధముగా తారాంగదులతో తక్కిన వారలతోడను వింధ్యాపర్వత గుహలను, వనములను, పర్వతములను, దుర్గములు అన్ని వైపులా వెతుకుచు సీత కనపడక వివిధములైన దుంపలను పండ్లను తినుచు అచ్చచ్చటా నివసించుచు సీతను వెదికెను. నిర్జలము నిర్జనము ఘోరముగా కనిపించు వనములను కూడా వెతికి మిక్కిలి బాధపడిన వారై పుష్పములు, పండ్లు, నీరు, పక్షులు, మృగములు లేని ప్రదేశమునకు వెళ్ళిరి. అచట కండువను సత్యవాదియు తపస్శాలియగు మహర్షి మిక్కిలి కోపం కలవాడు నివసించుచుండెను. అతని కుమారుడు 10 ఏండ్లవాడు మరణించినందున కోపించి ఆ ముని ఆ వనమును శపించెను. అచటి కొండ గుహలలో కూడా వెతికిరి, కాని సీత కనపడలేదు. రావణుడును కనపడలేదు. అచట ఒక రాక్షసుడు కనపడెను. అతడు కొండంత మనిషి, ఘోరమైన ఆకారము కలవాడు. వానరులను చూసి అతడు, వీరు నా చేతిలో సచ్చితిరి అని కోపముతో పిడికిలి బిగించి పరుగెత్తి వచ్చెను. వాలిపుత్రుడగు అంగదుడు అతన్ని రావణుడని తలసి అరచేతితో సరిసెను. ఆ దెబ్బకి అతడు నెత్తురు కక్కుచూ నేలకూలెను. వాడు మరణించిన పిమ్మట అచటి కొండ గుహనంతనూ వెతికిరి. మరి యొక్క గుహను కూడా వెతికిరి. శ్రమపడి దుఃఖముతో ఏకాంతమున దైన్యముతో కూలబడిరి.
వానరులు ఉత్సాహముతో మరలు వెదుకుట. అప్పుడు అంగదుడు తక్కిన వానరులతో ఇట్లనెను: కొండలను గుహలను వనములను అన్నిటినీ వెతికి అలసిపోతిమి. జానకి మాత్రము కనిపించలేదు. సీతను అపహరించిన రాక్షసుడు రావణుడు కూడా కనపడలేదు. చాలా కాలం గడిచినది. సుగ్రీవుడు చండశాసనుడు కనుక సోమరితనము వీడి మీరందరూ వెతకండి. దైన్యము లేకపోవుట, దక్షత, మనస్సు పరాజయమునందకుండుట ఇవి కార్యసిద్ధికి కారణములని చెప్పుదురు. నేడు కూడా ఈ వనమును వెదకండి. పనిచేయువానికి తప్పక ఫలము లభించును. మీ మేలు కోరి చెప్పుచున్నాను. మీకిష్టమైనచో చేయండి అని గంధమాదనుడు దప్పికతో బాధపడుచూ ఇట్లనెను. అంగదుడు చెప్పిన మాటలు మేలైనవి, మరలా వెదుకుతము. అప్పుడు వానరులందరూ లేచి వింధ్యాటవితో వ్యాప్తమైన దక్షిణ దిక్కును సంచరించిరి. పిమ్మట శరత్కాల మేఘం వంటి రజిత పర్వతం యొక్క శిఖరమునెక్కి అంతటినో వెతికిరి. సీత మాత్రము కనపడలేదు. అలసిపోయి కొండ నుండి దిగి ఒక చెట్టు మొదటికి చేరిరి. అప్పుడు కొంచెం విశ్రాంతి నొంది మరలా దక్షిణ దిక్కు అంతనూ వెతుక మొదలెడిరి. వానరులు గుహలో ప్రవేశించుట. హనుమంతుడు తారాంగదులతో కూడి వింధ్యాపర్వత గుహలను వనములను వెతికెను. చివరకా పర్వతం యొక్క నైరుతి దిక్కులు అంచును చేరెను. అచట ఉండగానే గడువు పూర్తి అయ్యెను. హనుమంతుడు పర్వతమునంతనూ వెతికెను. గజగవక్షగవయ శరభంగంధ మాదన మైంద్య ద్వివిద హనుమజ్జాంబవంతా అంగాదులు విడివిడిగా అంతటా వెతికి అలసిపోయిరి. మరియు అచట ఒక వృక్షశిలమును ఒక గుహ చూసిరి. దానిని ఒక రాక్షసుడు కాపలా కాయుచున్నాడు. ఆ గుహ నుండి క్రౌంచహంస సారపక్షులు బయటకు వచ్చుచుండెను. లోపల ప్రవేశించి చూడగా శ్రేష్టములైన గృహములు, పువ్వులతో పండ్లతో కూడిన వృక్షములు, మణికాంచన చిత్రములగు శయనములు, ఆసనములు, దుంపలు, పండ్లు వానరులకు కనిపించినవి. వానరులు ఆ గుహలో అచ్చటచ్చటా వెతుకుచు సమీపమున ఒక స్త్రీని చూసిరి. ఆమె నారవస్త్రములను లేడి చర్మమును ధరించి తపస్విని అయి ఉజ్వలముగా ప్రకాశించుచుండెను. వానరులు ఆశ్చర్యపడిరి. హనుమంతుడు ఇట్లనెను, నీవెవతవు? ఈ గుహ ఎవనిదని ప్రశ్నించెను.
ఆ తాపసి వానరుల భోజనమున కర్దించుట. హనుమంతుడు ధర్మచారిణియగు ఆ తాపస స్త్రీని మరియు ఇట్లు అడిగాను. మేము మిక్కిలి ఆకలి దప్పులతో అలసిపోయి గుహలో ప్రవేశించితిమి. ఈ బంగారు వృక్షములు ఎవ్వరివి? పరిశుద్ధములకు దుంపలు, ఫలములు, బంగారు విమానములు, వెండి గృహములు, బంగారు కిటికీలు, పుష్పించిన ఫలములతో నిండి ఉన్న ఈ బంగారు చెట్లు, నిర్మలమైన నీటిలో బంగారు తామర పువ్వులు, బంగారు చేపలు, తాబేళ్లు ఎవరి తపోబలముచే ఇవన్నీయును సమకూరినవి అని అడిగాను. ఆ తాపసి హనుమంతునికిట్లు చెప్పెను. గొప్ప తేజశాలియుడు అను మాయావి కలడు. అతడి బంగారు వనము మొదలగు వాటినన్నింటినీ నిర్మించినాడు. అతడు వేలాది సంవత్సరముల తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి వరము పొందెను. కొంతకాలం ఈ మహావనమందతడు సుఖముగా నివసించెను. హేమాను అప్సరసపై ఆసక్తి గల ఆ రాక్షస శ్రేష్ఠుని దేవేంద్రుడు వజ్రాయుధముతో చంపివేసెను. బ్రహ్మ ఈ వనమును బంగారు గృహమును హేమకు వసంగెను. మేరు సావర్ణి అనే ఆమెకు నేను జన్మించి తిని. నా పేరు స్వయంప్రభ. నేను ఈ వనమును రక్షించుచున్నాను. మీరెట్లు ఈ అడవులకు వచ్చితిరి? పరిశుద్ధములైన దుంపలను పండ్లను తిని పానీయము త్రాగి మీ విషయమును చెప్పగోరుచున్నాను అనెను. మళ్ళీ కిష్కింధాకాండము తరువాయి భాగంతో రేపు కలుద్దాము. మంగళం కోశలేంద్రాయ మహనీయ గుణాబ్దయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.